వైఎస్ఆర్సీపీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కార్యకర్తల సమావేశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. బాబు షూరిటీ మోసం గ్యారంటీపై చర్చ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేలాపిరెడ్డి, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, మాజీ మిర్చియార్డు చైర్మన్ నిమ్మల రాజనారాయణ, విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య, పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఒక మంచి సుపరిపాలనని ఈ సంవత్సరం పాటు మేము ప్రజలకు అందించాము అని చెప్పి సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. దానిలో భాగంగా శాసనసభ్యులు, వారి రాజకీయ ప్రతినిధులు వెళుతున్నారు అంటున్నారు. మరి ఎంతవరకు వెళుతున్నారో నాకైతే తెలియదు. కానీ మనం ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, సంవత్సరం పాటు వారి పరిపాలన సాగిన మాట వాస్తవం. అది సుపరిపాలన లేదు సుపరిపాలన కాదా అని నిర్ణయించవలసింది ప్రజలు. ఎప్పుడు సుపరిపాలన అవుతుందంటే ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టినప్పుడు, ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడు అది సుపరిపాలన అవుతుంది. అలా కానప్పుడు అది సుపరిపాలన కాదు అనేది మన వాదన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చినా పదికి నాలుగు ఓట్లు వచ్చాయి మనకి, నలభై పర్సెంట్ సీట్లు వచ్చాయి. కానీ నలభై నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి, కానీ నలభై పర్సెంట్ సీట్లు రాలేదు. టెక్నికల్ ఇష్యూ ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ వారు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిది సుపరిపాలనకు తొలి అడుగు అని వెళ్తున్నప్పుడు ఇది సుపరిపాలన కాదు, దగా పాలన, మోసం పాలన అని చెప్పేటటువంటి ప్రయత్నం మనం ఇవాళ చేయబోతూ ఉన్నాం. ఇప్పటికే జిల్లా స్థాయిలో అంటే పల్నాడు, గుంటూరు ఈ రెండు పార్లమెంట్లకి సంబంధించి విస్తృత స్థాయి సమావేశం మన రాజధానిలో జరిగింది. మీ అందరూ కూడా చాలా మంది వచ్చారు దానికి.